Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి మేకలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా?
జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంది కదండి, దాంట్లో అమ్మవారికి మేకను బలిస్తామని మొక్కుకున్నామండి. ఈ విధంగా సాటర్డే నైట్ అయితే మేకలను అయితే తీసుకొచ్చేసాము. ఇంకా సండే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఆ టైంలో అయితే అమ్మవారికి ప్రసాదం బూర్లు, గారెలు, పరమాన్నం, సేమియా ఇవన్నీ నేను ఎర్లీ మార్నింగ్ త్రీకే మేము అన్నీ ప్రిపేర్ చేసుకుని టెంపుల్కి అయితే తీసుకెళ్ళామండి. ఈ విధంగా అమ్మవారిని మన మేకలు మంచిగా పసుపు అన్నీ బొట్టు పెట్టేసి మంచిగా రెడీ చేసి అమ్మవారికి టెంపుల్ చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయించేసామండి. ఆ మేకను తీసుకెళ్ళి తర్వాత బలి ఇచ్చేసి అమ్మవారిని అయితే ఇలాగా మొక్కు చెల్లించుకోవడానికి గుళ్ళోకి అయితే వచ్చేసారు. మంచిగా అమ్మవారి దర్శనం అయితే తీసుకున్నారండి. ఇది ఎక్కువ సండేస్లోనే ఎవరైనా మేకను కానీ కోడిని కానీ బలి ఇస్తాను అని మొక్కుకుంటే సండేస్లో ఎక్కువ ఎలా మొక్కుకుంటారండి. ఇంటికాడ అయితే మేము మొత్తం కుకింగ్ మాస్టరు ఏమేమి కావాలో ఏంటి అవన్నీ రాసి ఇచ్చారు. మేము ఆ విధంగా అన్నీ కూడా ఇంటికాడ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామండి. వెజిటేబుల్స్ కానీ రైసు, ప్లేట్స్, గ్లాస్, ఇంకా మనకి కుకింగ్ సంబంధించిన ఏవేవి అయితే ఉంటాయో అన్ని గిన్నెలు అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని నైటు ఇంకా టెంపుల్కి తీసుకెళ్ళిపోయాము కార్లో. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా కటింగ్లో కూర్చున్నానండి. మొత్తం నేను వీడియోస్ అవన్నీ తీసుకుందాం అనుకున్నా, మొత్తం కటింగ్స్ అన్నీ, వెజిటేబుల్స్ కటింగ్స్ అన్నీ కూడా కూర్చుని అయితే చేసామండి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మొత్తం మామిడికాయలు, క్యారెట్, మొత్తం కొత్తిమీర అన్నీ కూడా కటింగ్ చేసి కుకింగ్ మాస్టర్కి అయితే ఇచ్చేసాము. ఆయన అయితే వంటలు అయితే స్టార్ట్ చేస్తారు. మనం మనం మొత్తం మొక్క అయిపోయిన తర్వాత టెంపుల్లో కూడా వెళ్ళొచ్చి దర్శనం తర్వాత మనం అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఇవైతే ప్లేస్ అయితే ముందే మనం బుక్ చేసుకోవాలి. అక్కడే కుకింగ్ చేయడానికి గిన్నెలు, వాటరు, చైర్స్ అన్నీ ఉంటాయండి. మన ఆన్లైన్లో ముందే ప్లేస్ అనేది బుక్ చేసుకుంటే మనకి ఈ విధంగా టేబుల్స్ కూడా ఇక్కడ అన్నీ ఏది కావాలన్నా ఇక్కడ ఉంటాయండి. మనం అన్నీ కొనుక్కుని ఇక్కడ ఈజీగా అయితే చేసుకోవచ్చు. వంటలు అయితే చాలా బాగా చేశారు కుకింగ్ మాస్టర్ అయితే, చాలా టేస్టీగా అనిపించింది. ఎవరికైనా నెంబర్ కావాలంటే చెప్పండి. ఈ నెంబర్ అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ షార్ట్లో అయితే నేను అప్లోడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా కర్రీస్ వచ్చేసి చికెన్ కర్రీ వండాము, అలాగే మటన్ కర్రీ, మటన్ గోంగూర బోటి కర్రీ అండి. అలాగే సాంబారు, పెరుగు, కచ్చాంబరి, ఇన్ని ఒక సిక్స్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసాము. అవన్నీ వీడియో తీద్దాం అనుకున్నాను లాస్ట్లో, కానీ మొత్తం ఎక్కువ జనం రావడం వల్ల కంగారు అయిపోయిందండి. అప్పటికప్పుడు ఇంకా వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఇంకా వంటలు కూడా అయిపోయినాయి, ఇంకొక టూ ఐటమ్స్ అయితే అవ్వలేదు. కానీ పిల్లలు ఆకలని ఏడుస్తున్నారని ఇంకా ఫస్ట్ అమ్మవారికి అయితే మనం ఏవైతే ప్రిపేర్ చేసామో అమ్మవారికి అయితే ఫస్ట్ పెట్టాలంట. అలాగే కొంచెం రైసు, కొంచెం biryani, mutton curry, chicken curry, mutton బోటి, ఇవన్నీ అయితే కొంచెం కొంచెంగా సాంబారు, పెరుగు, వాటరు ఇవన్నీ కూడా ప్లేట్లు అయితే రెడీ చేస్తానండి, వేసేస్తాను. అలాగే తను కూడా కుకింగ్ మాస్టర్ కూడా కొంచెం హెల్ప్ చేశారు. ప్లేసెస్ చూసారు కదా, ఈ విధంగా మనకి వాటర్ కూడా ఇక్కడే అవైలబుల్గా ఉంటుందండి. కొంచెం కొంచెంగా అన్నీ వేస్తాము. మీరు ప్లేస్ బుక్ చేసుకోవాలంటే one month, fifteen days, ten days ముందే బుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఈ అమ్మవారికి అయితే నైవేద్యం కింద పెట్టేశారు. ఫస్ట్ గారెలు, బూరెలు ఇవన్నీ తీసుకొచ్చాం కదా, అవైతే ముందు మేకనిచ్చినప్పుడు అది ఫస్టే పెట్టేశారు. ఇదైతే ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసింది. ఫస్ట్ ప్లేట్ ఆమె కెట్టాలని పెడుతున్నారండి. ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యం కింద అన్నీ పెట్టేస్తాము. ఇప్పుడు వచ్చే గెస్ట్స్కి అయితే మొత్తం కుకింగ్ అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా భోజనాలు, ఇంకా నేను ఖాళీగా ఉన్నా కదా అని సరదాగా ఫ్యామిలీతో వీడియోస్ అయితే చేశాను. మా చిన్న బాబు వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా, మా పెద్ద బాబు అండి. మా అత్తయ్య గ్రీన్ కలర్ సారీ, మా అత్తమ్మ, మా పెద్దమ్మ. చూసారు కదా, ప్లేసెస్ అయితే ఒక రూమ్ ఒక రూమ్ సైజ్ అయితే ఉందండి. మీకు కనిపిస్తుంది కదా షార్ట్ కూడా. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక బాక్స్ లాగా అయితే ఉంటుందండి. మన టేబుల్స్ గట్రా అన్నీ మనకి సామాగ్రి మొత్తం ఇక్కడే ఉంటుంది. బుక్ చేసుకున్న వాళ్ళు ఈ విధంగా ముందే బుక్ చేసుకుని అమ్మవారికి మొక్కు చెల్లించినప్పుడు ఈ విధంగా అయితే చూసుకోవాలండి. Jubilee hills పెద్దమ్మ తల్లి టెంపుల్. అక్క శైలజక్క. అంతేనండి. ఈ విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా తిన్నారు, మంచిగా జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.